హాయ్ హలో అందరికి నమస్కారం అండి. మీరు చూసిన యూటీ ఫార్మింగ్ ఛానల్. సో అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అయితే ప్రజెంట్ మనం ఖమ్మం ఫీల్డ్ దగ్గర అయితే రావడం జరిగింది. దేనికంటే వాటర్ మిలాను వద్దు అన్నా కూడా వేశారు మనకు రైతులు వచ్చేసి జాయింట్ మెంబర్స్ అయితే వేయడం జరిగింది. So seven acres water melon సాగు చేస్తున్నారు. కాకపోతే లాభమా నష్టమా ప్రజెంట్ ఈ సీజన్కి వేస్తే అని చెప్పేసి పూర్తిగా సమాచారం తెలుసుకోవడం జరుగుతుంది. సో రైతులను తెలుసుకుందాం పూర్తిగా. సార్ మీ పేరు చెప్పండి.
సేమ్
హుసేనా. మీ పేరు సార్? సుధాకర్. మీ పేరు సార్?
సీతారాములు.
సీతారాములు. సో ఇక్కడ మీ పార్ట్నర్ ఎంతమంది ఇక్కడ?
ఇద్దరం.
మీ ఇద్దర. ఎన్ని ఎకరాలు సార్ ఇది?
ఏడు ఎకరాలు.
ఏడు ఎకరాలు. మీరు ఎప్పుడు వేశారు?
రెండు నెలలు అవుతుంది వేసి.
రెండు నెలలు అవుతుంది వేసి. అంటే మనకి డిసెంబరు నవంబర్ ఎండింగ్ లో వేశారు మీరు. ఇప్పుడు జనవరి కాబట్టి. సో రెండు మీరు సీడ్ ఎక్కడ తీసుకున్నారు?
హైదరాబాద్.
హైదరాబాద్ తీసుకున్నారు సీడు. మరి ఏమైంది మరి వాటర్ మెలన్ ఏమైంది సమస్య మీకు ఏంటి?
అసలు వేసినాం, ఇక అది వాటర్ ప్రాబ్లం అనేది తెలియదు, విత్తనాల ప్రాబ్లం అనేది తెలియదు, అసలు ఏమనేది తెలియదు. వేసిన అయితే వేసినాం. ఇది మూడు
సుమారుగా ఎంత ఖర్చు వచ్చింది మీకు?
మూడు లక్షలు దాటినాయి.
లక్షల పైన
మూడు లక్షలు దాటినాయా? మూడు లక్షలు దాటినాయి. అసలు మీకు ఏమని ఎవరు చెప్పారు ఇప్పుడు ఈ సీజన్కి ఏం చెప్పేసి? అంటే మీరు లాభం వస్తుందని చెప్పేసి అనుకున్నారా, నష్టం వస్తుంది?
లాభం వస్తుందనే లాభం వస్తుంది, మంచి భూమి మంచిది అనుకొని వేసినాం, వేసింది ఇది ఎట్లా నాశనం అయిపోయింది.
చాలా సంవత్సరాలు సాగు చేయట్లేదని చెప్పేసి మీరు లా వేస్తే లాభం వస్తుందని చెప్పేసి మీరు అనుకున్నారు.
అంతే.
సో చూస్తే కాయలు లేవు కదా, తోట మొత్తం చూసినా కూడా ఒక మినిమం ఒక ట్రక్కు టార్ ట్రక్కు కిన్ టన్ను కూడా కాయలు లేవు కదా మనకి.
టన్ను కూడా లేదు,
లేవు.
మరి దీనికి మూడు లక్షలు లాస్ ఉంటే రైతు అసలు బతకాలా చావాలా?
టన్ను కూడా వెళ్ళవు.
ఏం చేస్తాం, చేసింది ఇక అంతే
మందు తాగి సావటమే.
మరి ఎంత దారుణమైంది అసలు.
వచ్చింది.
మరి అంటే మీకు తెలిసి చెప్పా, మీకు అందమని చెప్పాను, ఈ సీజన్ మనకి తోటకి నల్లి వస్తే కంపల్సరీ పచ్చదనం ఏది ఉందో మనకి వాటర్ మనకి వస్తుంది, కంపల్సరీ అటాక్ అవుతుంది మనకి. అంటే మనకి నల్లి తోటకి మిరప తోటకి నల్లి వచ్చిన టైంకి మనకైతే ఏ పంట కూడా వేసుకోకూడదు. ఎందుకంటే వేసుకోవాలని పంట ఏంటంటే మొక్కజొన్న, జొన్నలు అలాంటివి వేసుకోవాలి, కానీ వాటర్ మ్యాన్ సీడ్స్ లాంటివి వేసుకోకూడదు.
పండుతోని వేసుకున్నాం.
ఎందుకంటే ఎక్కడ ఏ ఏరియాలో నల్లి ప్రభావం ఎక్కువ ఉందో వాటర్ మ్యాన్ అయితే మనకి ఖరాబ్ అవడం జరుగుతుంది కాబట్టి. సో పన్నెండు ఎంత ఖర్చు అయింది మనకి? మూడు లక్షల ఖర్చు అయిందా?
మూడు లక్షల పైన అయినాయి.
మూడు లక్షలు దాటినాయి.
ఏ సాగు ఎలా చేశారు మీరు ఇప్పుడు దాకా సాగు? అంటే వాటర్ మ్యాన్ వేశారు, గింజలు తెచ్చారు,
దున్నిచ్చినాం, బోదెలు తోలిచ్చినాం, పేపర్ పరిచినాం, డిప్పులు పరిచినాం. ఇక డిప్పులు మనీ అంటే కొద్దిగా తగ్గింది ఖర్చు, లేకపోతే ఐదు ఐదు దాకా వచ్చాయి.
డ్రిప్ పా డ్రిప్ ఉంది తగ్గింది.
పా డిప్పుంటూ వేసినాం, పేపర్ వేసినాం, దుక్కులు దున్నాం, బోద్దోళ్ళం పెట్టినాం, నీళ్ళు కట్టినాం.
ఓకే. సో ఇప్పుడు ఇంకా కాయలు వచ్చే అవకాశం ఉందా?
ఇక లేదు, ఇక లేదు, అవకాశం లేదు.
మొత్తం మొత్తం నల్లి పడది,
ఉన్న ఆయిల్ వరకు దులుపుకోవటమే.
ఉన్న
ఎర్ర ఎర్ర పారిపాయ. ఇంకేముంది,
ఇంకేముంది,
ఒకసారి కాయ చూపించండి, ఒక కాయ చూపించండి. సైజ్ ఎంత వరకు వచ్చింది?
ఒక కాయ కూడా లేదు అసలు.
ఇగో ఏది సైజు
సైజు చూపించండి, ఒక కాయ సైజు. ఆ కాయ అంత వచ్చింది. అవి మగ్గిందా పచ్చిగా ఉందా? ఇంకా అది పచ్చిదే కదా కాయ.
మంచిదే
సో మనకి ఎన్ని రోజులు, రెండు నెలలు దాటింది కాబట్టి వాళ్ళకైతే పంట మంచిగుంటే ఇప్పటికి కటింగ్ అయితే ఉండాలి మనకి, లేవు.
కటింగ్ కానీ లేవు.
సో తోట మొత్తం కూడా ఇలాగే ఉందా మనకి?
మొత్తం ఇంతే ఉంది అసలు. ఇద్దే అగో పండాకు వచ్చేసింది అంతా.
మొత్తం ఇలాగే పురుగు, ఈ బూడిద రోగం వచ్చింది మనకి, పండాకు వచ్చింది. అసలు న్యూట్రియన్స్ కూడా లేదు మనకి దీని మొక్కకి.
లేదు లేదు, ఇలా అసలు ఏం లేదు.
చాలా మందులు ఎంత వాడారు మీరు మందులు?
పై మందులా పై మందులు పై మందులే లక్ష దాటి
లక్ష దాటినాయి పై.
పై మందులు లక్ష దాటింది. రోజు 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 కొడతారా లేకుంటే?
పోయే మందు అయితే
దినం పెట్టి దినం ఒక రోజు ఒకరు
మూడు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి ఎక్కుతున్నాం.
లక్ష రూపాయలు మనకి వాటర్ మనకే స్ప్రేయింగ్ పర్పస్ మీరు చేస్తే ఇంకా లాభం ఏమొస్తుంది అబ్బా? వాటర్ అంటే ఒకసారి పై ఎత్తు ఉంటుంది, ఒకసారి కింద ఎత్తు ఉంటుంది, వస్తుంది పోతుంది.
అంతే,
మీరు మూడు లక్షలు వాటర్ అని పెడితే అసలు ఏంది ఇది అసలు మరి దారుణంగా?
ఏం మిగలవు దీంట్లో.
ఎప్పుడైనా సరే మీకు అనుభవం ఉందా వాటర్ మ్యాన్కి?
దీని మీద ఎక్కువ లేదు. అంతా వేస్తాను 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 అని వేయటం వేసినాం కానీ
అంటే లాభం వస్తుందని చెప్పి మీరు అనుకున్నారు, వేశారు,
అనుకుని వేసినాం,
వేసినాం,
కానీ నష్టంలో వచ్చింది.
మరి నష్టం వచ్చింది.
నష్టం వచ్చింది. అంతా నల్లి పడది బ్రహ్మాండంగా.
మరి దీని బదులు మొక్కజొన్న వేసుకున్నా అయిపోయింది
అసలు అనవసరంగా ఇది వేసి
మరి మేల్ ఫీమేల్ మొక్కజొన్న చెప్పి నాటు మొక్కజొన్న అవి వేసుకుంటే మనకి ఇంకా సూపర్ గా వచ్చాయి.
బ్రహ్మాండంగా ఉండేది.
ఎకరానికి సుమారుగా లక్ష నుంచి లక్ష యాభై వస్తుంది మనకి.
అంతే,
చూసుకున్నాడు ఈ వాటర్ మ్యాన్కి ఇప్పుడు మీకు సీజన్ కి నల్లి సీజన్ కి ఇలాంటి వేయకూడదు కదా మనం, వేయడం వల్ల నష్టం తప్ప లాభం అంటూ ఉండదుగా.
ఏ ఉండదు.
సో దీనికి ఏమైనా సరే దుక్కి మందులు ఏమైనా చల్లారు మీరు?
దిక్కు మందులు ఏం చల్ల చల్ల డిప్పులల్లా డిప్పుకే
మొత్తం డ్రిప్ వేసారు మీరు?
డ్రిప్పు వదలటమే.
డ్రిప్ మొత్తం కలెక్షన్ ఉంది, డ్రిప్ కలెక్షన్. ఎన్ని రెండు రోజులకి మీరు మందులు పిచికా చేస్తున్నారు?
అవి కూడా మూడు రోజులు మూడు రోజులు రెండు మూడు కషాయాలు ఎక్కుతాను.
ఎక్కి మందు విషయానికి అయితే ఎక్కడ కూడా తగ్గలే మీరు.
తగ్గల.
తగ్గలే.
ఇగ వస్తుందేమో ఇగో ఇగ వస్తుందేమో ఇగ వస్తుందేమో అని కొట్టుడు పనే కానీ వేసుడు పని
పైన పిచ్చిగా కానివ్వండి, డ్రిప్ కానివ్వండి.
మందులు మా భూమిలో మందులు కూడా ఎక్కించినాం.
కొట్టుడు పని. ఇది రావట్లేదు, బూడిద రోగం వచ్చింది.
నల్లి ఎందుకు అంత పట్టుకుంటుంది దీనికి?
దీని పచ్చదాని వల్ల, దీని ఆకు ప్రభావం వల్లనే ఇది.
అయినా ఇది ఒకటి గుర్తు పెట్టుకోండి, ప్రతి రైతు చెప్తున్నాను, ప్రతి రైతు కొన్ని కొన్ని ఏరియాలు నల్లి ఉంది, నల్లి లేదు, కొన్ని ఏరియాలు ఎక్కువ ఉంది, కొన్ని ఏరియాలు తక్కువ ఉంది.
ఎర్ర నల్లి రా పోవట్లేదని.
అంతే
సో మనకి ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి ఏది అంతర పంటగా వేసుకోవాలనుకుంటే నవంబర్ నుంచి జనవరి దాకా ఎక్కువగా నల్లి ఉంటుంది, అది మెయిన్ గుర్తుపెట్టుకోండి.
అంతే అంతే
ఎవరైనా సరే ఇప్పటికైనా సరే నెక్స్ట్ ఇయర్ అయినా సరే ప్రతి సీజన్కి మనం త్రీ ఇయర్స్ నుంచి చూస్తాను నేను, ప్రతి నవంబర్ నుంచి డిసెంబర్ జనవరి లోపు నల్లి అనేది కొంచెం ఎక్కువగా తీవ్రత కనిపిస్తుంది.
అంతే.
దాని తర్వాత తగ్గు తగ్గే ముఖం అయితే ఉంది మనకి, నల్లి కొంచెం తగ్గుతున్న తర్వాత
ఇంకా ఇప్పుడు ఆడ ఇంకా రెండు నెలలు పోతే తగ్గుద్ది.
తగ్గిద్ది. కాకపోతే ఈ నల్లి ఈ నల్లి సీజన్కి మనం ఎలాంటి పంట వేసుకున్నా కూడా నష్టమే వస్తుంది మనకి.
నెల పో ఈ నెల లాస్ట్ వరకు తగ్గిద్ది, నష్టం.
సో కాబట్టి వేరే పంటలు వేసుకుంటే చాలా బెస్ట్. ఈ మొక్కజొన్న లాంటి పెసర్లు,
అసలు ఎందుకు మొక్కజొన్న ఏ పని ఈ ఎంత వేసుకున్నా కూరగాయలు వేసుకున్నా బుచ్చ డబ్బులు వచ్చాయి. టమాటా వేసుకుంటే ఫుల్ డబ్బులు వచ్చాయి.
బెండకాయ కూడా నల్లి రాదు మనకి.
బెండకాయ కూడా రాదు, బెండకాయ రాదు. వంక ఈ సీన్ ఏంది బొచ్చడు సంపాదించండి.
తాతగారు మరి మీ అనుభవం ప్రకారం మీరు చెప్పారు, ఎవరికైనా సరే రైతుకి సలహా ఏమని చెప్పాలా వేయకూడదు అని చెప్పారా చెప్పండి.
ఇక వేయకూడదు, ఏ పంట అయినా వేయకూడదు అయ్యా. ఈ కాలంలో మట్టికి అసలు వేసేదే లేదు పంట, అంతే.
ఎందుకని చెప్పేసి
అంత నల్లి ఈ నెల మొత్తం కూడా నల్లి వచ్చింది. ఈ పచ్చదనానికి ఎక్కువ అయింది, ఇంకెక్కువ అయింది కానీ తగ్గేది ఉండదు.
ఎక్కువైద్ది మనకి,
ఎటువంటి పంటను ఎప్పుడు వేయకూడదు, ఇక వేయకూడదు.
ఎప్పుడు వేయకూడదు.
వేసేటోళ్ళకి కూడా దండం పెట్టి చెప్పాలి వద్దని. బాయ్
దండం పెడుతున్న రైతులు అయితే చూస్తున్నాను నేను, ఎందుకంటే మూడు నుంచి నాలుగు లక్షల దాకా ఖర్చు వచ్చింది కానీ మనకి ఒక రూపాయి కూడా వచ్చే ఆదాయం కూడా లేదు. మల్చింగ్ పేపర్ మందం కూడా రాని అవకాశం ఉంది మనకి, ఎందుకంటే మల్చింగ్కి దగ్గర లక్ష రూపాయలు ఖర్చు అయిందంట సెవెన్ ఏకర్స్.
బాయ్.
కాకపోతే చూసుకుంటే మొత్తం
ఏడు వందల రూపాయలు కూలి పడుతుంది. కూలి కూళ్ళు
కూలీ ఏడు వందలు, అసలు ఎక్కడ చూసినా నష్టం తప్ప లాభం లేదు. సో మొత్తం టోటల్ గా సెవెన్ ఏకర్స్ కి మనం కోసిన కాయలు కోసిన ఒక ట్రక్ ఒక టన్ను కూడా రాదని చెప్పేసి రైతులు అయితే అంటున్నారు. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే వాటర్ అనేసి బెస్ట్, కాకపోతే ప్రజెంట్ సిచ్యువేషన్ బాగలేదు, ఇప్పుడు సిచ్యువేషన్ బాగలేదని చెప్పేసి రైతులు అంటున్నారు.
బాగాలేదు
ఎందుకంటే నల్లి ప్రభావం ఎక్కువ ఉంది కాబట్టి అన్ని చోట్ల మనకి వరి కటింగ్ అవుతుంది ఎక్కువ, వరి కటింగ్ పత్తి కటింగ్ అన్ని అయిపోయినాయి కాబట్టి నల్లి అనేది వీడి మీద వస్తుంది.
అంతే. పత్తి కటింగ్ అయిపోయినాక దీనికి అటాక్ అయింది, ప్రభావం రాదు.
అదే వరి ఉన్నప్పుడు మనకి ఇది రాదు, వరి అనేది పత్తి ఉన్నప్పుడు మనకి ఈ పంట మీద రాదు ఎక్కువగా.
అది పచ్చదనం ఉంది కాబట్టి దాని మీద ఉండే తక్కువ ఉంటది.
కొత్త పంట ఏ సాగు చేస్తున్నారు?
అంత అంత పోయే తాలకి ఏమైందంటే మొత్తం దీని మీదకి వచ్చేసింది.
సూపర్. కొత్త పంట ఏది చేస్తున్నారో వాటి మీద రావడం జరుగుతుంది కాబట్టి ఎఫెక్ట్ పడుతుంది. సో ఎవరికైనా సరే ఈ టైంలో అయితే నల్లి ఉన్నప్పుడు మనకి నల్లి ఉన్న ఏరియాకి అయితే ఏ నల్లి అంటే మన తామర పువ్వు అని చెప్పి మన తామర పువ్వు అని చెప్పి అంటా ఉంటారు. కొన్ని కొన్ని ఏరియాలో ఒకలా ఉంటారు, బ్లాక్ ట్రిప్స్ వైట్ ట్రిప్స్ అని చెప్పి ఎర్ర నల్లి తెల్ల నల్లి అని చెప్పి అంటా ఉంటారు. సో మీకు నల్లి ప్రభావం ఎక్కువగా ఉంటే మనకి ఆకు అనేది మొత్తం ముడుచుకోవడం జరుగుతుంది. ఇలా ముడుచుకొని ఒక పూత పిందెలు కూడా మొత్తం అసలు ఏది కూడా టోటల్గా మ్యాష్ అవుతుంది, మనకి పంట అనేది రాదు.
బూడిద లెక్క, బూడిద లెక్క.
ఫస్ట్ అసలు పంట అనేది రాకుండా అవుతుంది. కాబట్టి ఎవరికైనా సరే వేసుకునే ముందు ఆలోచించి వేసుకోండి. తెలియకపోతే అడగండి, ఎవరికైనా అడగండి. సీడ్ కూడా మెయిన్ ఇంపార్టెంట్. సీడ్ కూడా మంచి సీడ్ తీసుకోండి. సీడ్స్ బట్టి కూడా ఉంటాయి.
సీడు కావడం బడ్డు సీడే, సీటు కావడం బడ్డిదే
సీడ్ కూడా మంచి సీడ్ తీసుకోండి. నల్లి తట్టుకునే సీడ్స్ కూడా ఉంటాయి.
నమ్మకాలను చేసుకోవాలి.
ఆ నల్లి తట్టుకునే సీడ్స్ కూడా కొన్ని ఉంటాయి మనకి
ఉంటాయి.
వాళ్ళు మోసం చేస్తున్నారు లంజవాడు.
మార్కెట్లో. ఈ డూప్లికేట్ మనకి తెలియదు కానీ, సో మీకు ఇచ్చిన వాళ్ళు ఎవరు తెలియదు కానీ మంచి సీడ్ ఎంచుకోండి, మంచి మందులు వేసుకో
ఇంతకు ముందు.
మొత్తం మోసం.
పిచ్చిగా చేయండి. సో టైం బట్టి వేసుకోండి అని చెప్పి అంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, బై ఫ్రెండ్స్. ఇంకా.